అందరికీ నమస్కారం అండి. ఒక చిన్న ఎమోషన్ అవుతున్నాను. ఇవాళ నాకు స్పెషల్ డే. 2004 ఇదే రోజు అండి యజ్ఞం రిలీజ్ అయింది. ఎప్పుడు గట్టిగా మాట్లాడేవాడిని, ఒకలాంటి నా జీవితాన్ని మలుపు తిప్పిన రోజు. అదే రోజున ఈ ట్రైలర్ లాంచ్ చేస్తున్న అవకాశం ఇచ్చిన మీకు చాలా thanks అండి. నా బంగారు కొండ, కాబోయే మాస్ హీరో ఈ సినిమా తర్వాత. అలాగే ఈ సినిమాలో నాకు హీరో ఉన్నాడు, జవహర్ రెడ్డి. జవహర్ లేకపోతే నేను ఇంత చక్కగా చేసేవాడిని కాదు. ప్రతి షాట్ స్పీడ్గా అనుకున్న టైంలో ఎక్కడ మిస్ కొట్టకుండా విసుక్కోకుండా నాకు చాలా సహకారం అందించాడు. ఈ సినిమా తర్వాత నీకు మంచి బ్రేక్ వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. అలాగే మా జేబీ అర్ధరాత్రి పూట ఫోన్ చేసినా అపరాత్రి ఫోన్ చేసినా విసుక్కోకుండా నాకేం కావాలో అలా మ్యూజిక్ ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్భుతంగా చేశారు, చాలా అద్భుతంగా చేశారు. ఎందుకంటే నాకు డీటెయిల్స్ శివకుమార్ గారు చెప్పారు, చాలా అద్భుతంగా చేశారండి అని. అలాగే మాల్వి అంటే ఏం మాట్లాడినా ఈ మధ్య వైరల్ అవుతుంది, అందుకే హీరోయిన్ గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోవట్లేదు. చాలా బాగా చేసింది, తెలుగు అమ్మాయిలా ఉంటుంది.
మీరు మాట్లాడరు సార్, ముద్దులు పెడతారు అంతే.
అంటే రాధాబాయి ఉంటే అది రాధాబాయి లేదు కదా. నెక్స్ట్ 32 సంవత్సరాల నుంచి పేరు పేరు నాకు తెలుసు, మీడియా మిత్రులు ఆప్యాయంగా రవి రవి అని ఆప్యాయంగా నోరారా పిలుస్తారు. మీ అందరికీ కూడా మరొకసారి మా ఈ తరం తరపున, మా సురక్ష బ్యాంక్ తరపున ఈరోజు యజ్ఞం రిలీజ్ రోజు కాబట్టి 32 సంవత్సరాలు ఆశీర్వదించిన మీడియా మిత్రులందరికీ మనసారా పాదాభివందనం. ఇంకా శివకుమార్ గారి గురించి చెప్పాలంటే చాలా రోజుల తర్వాత, నా గ్యాప్ తర్వాత కథ చెప్పగానే ఇమీడియట్గా సినిమా స్టార్ట్ చేసి కొంచెం రిలీజ్ కొంచెం లేట్ అయినా మంచి డేట్ కోసం ఆగారు. చాలా బ్రహ్మాండంగా రిలీజ్ చేస్తారు. Thank you sir, thank you for giving me rebirth. Ramesh, ఇంకా వాడి గురించి చెప్పాలి అంతేనా? ఈ జగడం అప్పటి నుంచి ఫస్ట్ సినిమా కదింది జగడం, అప్పటి నుంచి నాకు బాగా క్లోజు. ఇంకా భాష నాకు ఏం పిల్ల ఏం పిల్లడో, అలాగే ఈ సినిమా కొంతవరకు పిల్లానుడి జీవితం కూడా నాకు హెల్ప్ చేశాడు. ప్రతి సినిమాకి నాకు వెన్నంటుంటాడు. Thank you భాష. ఇంకా రఘుబాబు అన్నయ్యకి, ప్రగతి మేడంకి, రాజా రవీంద్ర గారికి, అందరికీ ఈ సినిమా చేసిన మా మకరంద దేశపాండే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా హీరో గురించి నాకు అండ, నా బంగారు కొండ, నో డౌట్ అండి. ఒక సొంత కుటుంబం సభ్యులు ఎలా ఉంటాము ఇద్దరం అంటే, నేను యాక్చువల్గా వాళ్ళ ఫాదర్ నాకు మంచి ఫ్రెండ్ అయ్యారు ఈ మధ్య. నన్ను డాడీ అని పిలువని చెప్తాను నేను, నా బిడ్డలు అంటూ. All the best. ఈ సినిమా తర్వాత రాసి పెట్టుకో, tiragabadara saami తర్వాత వన్ మోర్ యాక్షన్ హీరో.
సార్ మైక్లో ఏ లేదు, ఏ నో కిస్సింగ్.
కాదు సార్, సార్ సార్ మా ప్రొడ్యూసర్ గారు ఏమన్నా తెలుసా సార్? ఎట్లా పిలుస్తారా ఆ హీరోలు అందరు ముద్దు పెట్టుకుంటే నిన్ను ఎట్లా పిలుస్తారు డాడీ అని అంటుడు.
ఈ ముద్దులు వాడేంట్రా బాబు.
పెట్టింది మీరు, ఆయన కాలుతుంది, ఏం చేయం ఇక్కడ?
Thank you very much.